నమస్తే, Manapallemanapantalu ఛానల్కి నమస్తే. ఈరోజు 7వ తారీఖు 12వ నెల 2025వ సంవత్సరం ఆదివారము. మదనపల్లి కూరగాయల మార్కెట్ డైలీ మార్కెట్ సంతలో రేట్లు అయితే చూద్దాము. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అయితే కొట్టండి, ఇంకా 10 మంది సబ్స్క్రైబర్ షేర్ అవుతుంది, దానివల్ల అయితే వాళ్ళకి రేట్లు అయితే తెలుస్తాయి. ఇంకా మొక్కజొన్న స్వీట్ కార్న్ అయితే కిలో 10 రూపాయలు, నార్మల్ మొక్కజొన్న కిలో 10 రూపాయలు, చిన్నెరగడ్డలు కిలో 20 నుండి 25 రూపాయలు, ఉల్లగడ్డలు కిలో 25 నుండి 35 రూపాయలు, అరటికాయలు గెల 400 రూపాయలు, గింజగడ్డలు కిలో 20 నుండి 25 రూపాయలు, మిరపకాయలు కిలో 30 నుండి 35 రూపాయలు, లలిత వంకాయ కిలో 10 నుండి 15 రూపాయలు 12 రూపాయలు, క్రేట్ అయితే 150 రూపాయలు, అంకూర్ కిలో 20 నుండి 25 రూపాయలు, క్రేట్ అయితే 400 రూపాయలు, సిద్ధార్థ కిలో 30 రూపాయలు, క్రేట్ అయితే 600 రూపాయల నుండి 700 రూపాయలు, వైట్ బీన్స్ కిలో 20 రూపాయలు, గ్రీన్ బీన్స్ కిలో 30 నుండి 40 రూపాయలు, పచ్చకాకర కిలో 25 రూపాయలు, చిట్టి కాకర కిలో 25 రూపాయలు, తెల్ల కాకర కిలో 25 రూపాయలు, అలసంద 30 నుండి 40 రూపాయలు, మటికాయలు కిలో 30 నుండి 40 రూపాయలు, బజ్జీ మిరప కిలో 10 నుండి 30 రూపాయలు, ముల్లంగి కిలో 15 నుండి 20 రూపాయలు, చిక్కుడు 30 నుండి 35 రూపాయలు, క్యారెట్ 40 నుండి 50 రూపాయలు, కాలీఫ్లవర్ పువ్వు అయితే 15 నుండి 20 రూపాయలు, 15 పువ్వులు అయితే 400 రూపాయలు, క్యాబేజీ కిలో 20 రూపాయలు, బస్తా అయితే 500 రూపాయలు, బీట్రూట్ కిలో 25 నుండి 30 రూపాయలు, కీర కిలో 10 రూపాయలు, బస్తా అయితే 300 రూపాయలు, బూడిద గుమ్మడి కిలో 40 రూపాయలు, స్వీట్ గుమ్మడి కిలో 20 రూపాయలు, క్యాప్సికమ్ కిలో 45 నుండి 50 రూపాయలు, దొండ 45 నుండి 50 రూపాయలు, సొర కిలో 20 నుండి 25 రూపాయలు, బస్తా అయితే 200 నుండి 250 రూపాయలు, సీమ వంకాయ 15 నుండి 20 రూపాయలు, బస్తా అయితే 500 రూపాయలు. ఇది మదనపల్లి కూరగాయల మార్కెట్ ఈరోజు ధరలు.